హలో అండి రైతులందరికీ నమస్తే. నా పేరు సుమన్, జియాలజిస్ట్. ఈరోజు ఒక గ్రనైట్ గుట్ట మీద ఉన్నా నేను. చూడండి, ఆ పై భాగంలో బౌల్డర్స్ ఉన్నాయి. ఆ బౌల్డర్స్ కింది భాగం వైపు వస్తుంటే మొత్తం వెదరింగ్ జరిగి మొరం అనేది ఏర్పడ్డది. ఎప్పుడైనా భూమి లోపల అప్లిఫ్టింగ్ జరుగుతుంటాయి కాబట్టి, టెక్టానిక్ డిస్టర్బెన్స్ జరుగుతుంటుంది కాబట్టి, ఈ పైన ఉన్న ఎప్పుడైతే భూమి లోపల అంతర్భాగంలో ఉన్న టెక్టానిక్స్ డిస్టర్బెన్స్ జరుగుతుంటుందో అవి అప్లిఫ్టింగ్ జరుగుతుంది, పైకి వస్తుంటాయి. కింద ఉన్న మెటీరియల్ పైకి వస్తుంటాయి, పైన ఉన్న మెటీరియల్ అంతా వెదరింగ్ వల్ల వెళ్ళిపోతుంది. అందువల్ల భూమి లోపల దాగి ఉన్న మెటీరియల్ అంతా పైకి వచ్చి పైన బౌల్డర్స్ అనేవి ఏర్పడతాయి. భూమి లోపల వెదరింగ్ అనేది ఉంటుంది. ఇలాంటి సందర్భంలో మనం భూమి లోపల తొంగి చూడలేం కాబట్టి జియో సెన్సార్స్ని ఉపయోగించి భూమి లోపల బండ ఉందా, మొర ఉందా, ఎంత లోతులో ఉంది, ఎన్ని ఇంచుల వాటర్ వచ్చే అవకాశం ఉంది, వాటర్ వస్తాయా రావా అనే అంశాలను చెప్పవచ్చు. ఇది తెలియకుండా రైతులు సైన్స్ నమ్మట్లేదు. సైన్స్ నమ్మండి. జియో సెన్సార్స్ని ఉపయోగించి భూమి లోపల ఎంత లోతులో ఫ్రాక్చర్స్ ఉన్నాయి, నీళ్ళు ఉన్నాయా లేవా చెప్పే అవకాశం ఉంటుంది. బండ ఉందా, బండ ఎంత లోతులో ఉంది, సాయిల్ ఉందా.